Super Hits ninety three point five F M లో ఇప్పటిదాకా మీరు విన్నారు Midnight Biryani with me Chatter Box చేతు. ముందుగా thank you very much Midnight Biryani show ఇంతసేపు మేల్కొని విన్నందుకు. అండ్ ఇవాళ మెసేజ్ విషయానికి వస్తే గనక, మనం ఎవరినైనా ఇష్టపడ్డాం అనుకోండి, వాళ్ళ గురించి ఎక్కువ థింక్ చేస్తూ ఉంటాము, వాళ్ళ గురించి ఎక్కువగా you know ఏ పని చేసినా కూడా ఆలోచిస్తూ ఉంటాము. అయితే వాళ్ళతో ఒక్కసారి గొడవ అయింది అంటే, వాళ్ళకి మన మీద ఇంట్రెస్ట్ పోయిందంటే the end అంతే. ఒక్కసారి మన మీద ఇంట్రెస్ట్ పోయింది, మనతో మాట్లాడడం మానేశారు అంటే మనం ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా ఇది మళ్ళీ అతకనే అతకదు అంటారు. ఎందుకంటే ఒకసారి ఇంట్రెస్ట్ పోయిన వ్యక్తిని మనం రిక్వెస్ట్ చేస్తాము, వాళ్ళు సరే ఎక్స్క్యూజ్ చేస్తారు, మాట్లాడారు, తర్వాత మళ్ళీ ఇంకో సిచ్యువేషన్ జరుగుతుంది. నిజంగా మిమ్మల్ని అంతగా ఇష్టపడుతున్నారంటే ఖచ్చితంగా మీరు మాట్లాడితే మళ్ళీ మీ ఆ లవ్ అనేది ప్యాచప్ అవుతుంది, మళ్ళీ మీ రిలేషన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కానీ ఒకసారి ఇంట్రెస్ట్ పోయింది, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంటే నెక్స్ట్ టైం మీరు బ్రతిమలాడినా కూడా మీ ఆ నిమిషం హ్యాపీనెస్ కోసం అలా చేస్తారేమో కానీ ఆ ఇంట్రెస్ట్ అనేది ఒకసారి పోయిందంటే పోయినట్టే. Think about it. ఎక్కువగా బెగ్ చేయమాకండి, ఎక్కువగా రిక్వెస్ట్ చేయమాకండి. ఎందుకు? మీ లైఫ్ మీకుంది, మీరు మీరు హ్యాపీగా ఉండలేరా? మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, అసలు లవ్ అండ్ ఎఫెక్షన్ ఇవ్వలేదు, ఇవ్వట్లేదు అంటే కనుక వదిలేసేయండి. You have your own life, you have your own people. వాళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్ మీకు ఉంటుంది, మీరు ఇంకోరికి ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ ఇవ్వండి, వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ వస్తుంది. సో that మీరు హ్యాపీ ఉంటారు, వాళ్ళు కూడా హ్యాపీ ఉంటారు. చాలు, ఇప్పటిదాకా బ్రతంలాడింది చాలు, ఇప్పటిదాకా బెగ్ చేసింది చాలు. High time, now it's time for you to take a decision. Think about it. అర్థమైతే ఫాలో అవ్వండి, లేకపోతే ఆలోచించండి. That's all for night Midnight Biryani. మళ్ళీ మనం రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ జబర్దస్త్ మస్తీలో కలుసుకుందాం. Till as always say, love yourself, love everyone, be happy, make others happy. Thank you once again for listening to Midnight Biryani. Me feedback, suggestions, compliments, comments ఏదైనా సరే ఆర్జే చైతుని ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో ఫాలో అయిపోండి. అక్కడ మీ మెసేజెస్ పంపించండి. Waiting for your message guys. Have a good night, take care, love you all. Tata Hyderabad. వినండి వినండి ఉల్లాస్. Hyderabad's number one radio station Super Hits ninety three point five F M లో ఇప్పటిదాకా మీరు విన్నారు Midnight Biryani with me Chatter Box Chaitu. Thank you very much Midnight Biryani show విన్నందుకు. అండ్ ఇవాళ మెసేజ్ విషయానికి వస్తే కనుక, I just want say one thing. అది ఏంటి అంటే, మనం ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతామో అంటే, మనం ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది జరగకపోతే డిస్టర్బ్ అవుతూ ఉంటాం. ఎస్ ఎగ్జాక్ట్లీ, అది లవ్డ్ వన్స్ దగ్గర కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కానివ్వండి, ఎవరి దగ్గర మనం అనుకున్నది జరగకపోతే ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతూ ఉంటాము. ఎక్స్పెక్ట్ చేయమాకండి, ఎక్స్పెక్టేషన్ లీడ్స్ టు డిప్రెషన్ అని ఊరికే చెప్పము. సో ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటే కనుక ఆటోమేటిక్ గా జరిగింది అనుకోండి, it gives immense pleasure, మస్తు హ్యాపీనెస్ అనిపిస్తుంది. అదే ఎక్స్పెక్ట్ చేసి అది జరగకపోతే ఎంత బాధ అనిపిస్తుంటది. అందుకే ఎక్స్పెక్ట్ చేయమాకండి, న్యాచురల్ గా అది అనుకోకుండా వచ్చినప్పుడు హ్యాపీనెస్ వస్తుంది కాబట్టి ఆ హ్యాపీనెస్ ఎంజాయ్ చేయండి అని చెప్పేస్తూ thank you very much for listening to Midnight Biryani. మళ్ళీ మనం మండే మార్నింగ్ ఆ ఎగ్జాక్ట్ గా లెవెన్ ఓ క్లాక్ జబర్దస్త్ మస్తీలో కలుసుకుందాము. టిల్ then నాతో మీరు టచ్ లో ఉండాలంటే కనుక ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏడికి వెళ్ళినా కూడా ఆర్జే చైతు సెర్చ్ చేస్తే నేను దర్శనం ఇస్తాను. అక్కడ నన్ను ఫాలో అవ్వండి, మనం మనం టచ్ లో ఉన్నాం, వీకెండ్ బాగా ఎంజాయ్ చేద్దాం. Once again happy Dasara to each and every one. Thank you once again for listening to Red F M. వినండి వినండి ఉల్లాసంగా have a wonderful weekend.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం subscribe to my channel. Thanks for watching.